నీ చూపులు మా పల్లెలో తొలగించు భేదాలు, నీ నవ్వులు మా గొంతులో పలికించు వేదాలు.
నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒక నార్మల్ ఫ్యామిలీ నుంచి ఒక చట్టసభల్లోకి రావడం అనేది నిజంగా గ్రేట్. సామాన్యులకు కూడా అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన నారా చంద్రబాబు నాయుడు గారండి. నేను ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి సాధారణ అంగన్వాడీ కార్యకర్త, అందరికీ తెలుసు ఆ విషయం. ఈరోజు కొత్తగా ఉంది కానీ ఇంకా చేయొచ్చు, ఇందులోకి వచ్చి మనం ఏం కావాలో అది అడిగి చేయించుకోవచ్చు అన్న ధైర్యం కూడా చాలా ఎక్కువగా అనిపించింది.
చుట్టమయ్యి వస్తాడు పిలవంగా తలవంగా, పండగయ్యి ఉంటాడు ఆడంగా పాడంగా, కలగలిసి ఉండాలి దండుగా, కడదాకా ఉంటాను అండగా, సాగరా చాటరా జయం మనదేరా.
చాలా బాగుందండి నిజంగా ఎక్స్పీరియన్స్ అనేది. సో హ్యాపీ. కొంచెం భయం వేసిందండి, ఎందుకంటే మేబీ రాష్ట్రంలో ఎమ్మెల్యేస్లో నేనే చిన్నదాన్నేమో.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే.
సో నన్ను అందరూ ఎలా ట్రీట్ చేస్తారో ఏంటో అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత భయం ఏం లేదు. కొంచెం కొత్త, కొంచెం చిన్న బెరుకు అంతే, బట్ హ్యాపీ, అందరూ బాగానే ఉన్నారు, అందరూ సపోర్టివ్గానే ఉన్నారండి.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే.
యాక్చువల్లీ మాది 11 మండలాలు కలిగినటువంటి పెద్ద నియోజకవర్గం అండి. ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక 5 మండలాలు ఏమో పోలవరం సమస్య ప్రధానంగా ఉందండి. ఒక 7 మండలాలు వచ్చేమో రహదారులు, నీటి సమస్య, పెన్షన్ లేకపోవడం, ఇలా చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరు ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా ఇబ్బంది పడకుండా అందరికీ అన్ని పథకాలు సక్రమంగా అందేలాగా నేను కృషి చేయాలి. అది పోలవరం సమస్యను కూడా శాశ్వత పరిష్కారం దిశగా వెళ్ళాలి. ఇవన్నీ కూడా మన అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేసి నా ప్రాంతాన్ని ఒక మాదిరికరమైన నియోజకవర్గంగా చేయాలని ముఖ్య ఉద్దేశంగా ఫీల్ అవుతున్నాను.